నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి ఇచ్చేసినటువంటి amalapuram పాత్రికేయ సోదరులందరికీ నా వందనాలు. ఈ రోజుని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. నేను పెద్దాపురంలో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుతున్నాను. నాకు నేను రాజమండ్రికి సంబంధించిన వ్యక్తిని. పశ్చిమ గోదావరిలో పుట్టాను అనుకోండి, కానీ రాజమండ్రిలో మేము బాగా సెటిల్ అయ్యాం చాలా కాలం క్రితం. ఇప్పుడు పెద్దాపురంలో ఇండస్ట్రీ నడుపుతున్నాను. నాకు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య మీద, పరిశ్రమల్లో పనిచేసినటువంటి పనిచేసేటువంటి స్కిల్డ్ అన్స్కిల్డ్ లేబర్ సమస్యల మీద, ఉద్యోగుల సమస్యల మీద, అలాగే ఎయిడెడ్ అన్ఎయిడెడ్ స్కూల్లో పనిచేసే బోధన బోధనేతర సిబ్బంది సమస్యల మీద, జర్నలిస్టులు సమస్యల మీద నాకు మంచి పూర్తి అవగాహన ఉంది. ఈ రంగాల వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు, వాళ్ళ కష్ట నష్టాల గురించి నాకు మంచి అవగాహన ఉంది. దీని మీద వాళ్ళ తరఫుని చట్టసభల్లో పోరాడడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి అని ఏ రోజు నుంచో ఎప్పటి నుంచో నేను ఎదురు చూస్తున్నాను. ఈ రోజుని ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో కంటెస్ట్ చేసి విజ్ఞులైనటువంటి ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ విజ్ఞులైనటువంటి వారు నాకు మద్దతు ఇచ్చి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా వాళ్ళ గొంతై వాళ్ళు గర్వపడేలాగా ఈ ఆరేళ్ళు కూడా వాళ్ళ రిప్రజెంటేటివ్గా పెద్దల సభలో ఉండి వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గంగా నేను గట్టిగా కృషి చేస్తానని, అహర్నిశలు దీని మీద నేను పోరాటం చేస్తానని, వాళ్ళకి సత్వర న్యాయం చేయగలనని నమ్మకంతో విజ్ఞులైనటువంటి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు నేను శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై హింద్.